ప్రభుత్వం అనేది ఫామ్ అయ్యేది దేనికి చెప్పండి? ఎలక్షన్స్ అనేది జరుగుతుంది, ఒక డెమోక్రసీ అనేది ఫామ్ చేసేది ఎందుకంటే కొంతమంది కేవలం సర్వీస్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి రెవెన్యూస్ మొత్తాన్ని ఏదైతే మనం as per the government rules ప్రకారంగా, మనం డెమోక్రటిక్ రూల్స్ ప్రకారంగా మనకి రెవెన్యూ వచ్చిన దాన్ని సక్రమంగా నిరుపేదలకి ఖర్చు పెట్టడానికే అసలు ఈ రాజ్యాంగం అనేది ఉంది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా. అవునా కాదండి? యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
అవునండి.
ఇది ఇంత పర్ఫెక్ట్ గా ఒక కాన్స్టిట్యూషన్ లో రాసి ఉన్న తర్వాత కొత్తగా మీరు కనుక్కునే P4 ఏంటిది నాకు అర్థం కావట్లేదు. సరే బాగానే ఉంది P4, మేమే ఎతుకుతున్నాం, మేమే సంపన్నులకు రానటువంటి ఐడియాల్ని మేమే ప్రజల్లోకి తీసుకెళ్ళి చేస్తున్నాం, ఒక మంచి ఆలోచన, తప్పేం కాదు. అలాంటప్పుడు ఎప్పుడు కూడా there is a very famous saying అండి, any charity that should be start from your home అని చెప్పని ఒక సేయింగ్ ఉంది. నీ ఇంట్లో నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నా నేను, నీ ఇంట్లో నుంచి మీకు ఆల్రెడీ చాలా పెద్ద లెవెల్లో వ్యాపారం ఉంది, మీరు అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లో మీరు డిక్లేర్ చేసినటువంటిది మీ ఆస్తుల విలువ దాదాపు 1500 కోట్ల రూపాయలు. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులందరిది కనుక తీసుకుంటే దాదాపు అది 4000 కోట్ల దాకా వెళ్తుంది. ఎందుకంటే దేవాంశ్ గారికి దాదాపుగా నెంబర్ కౌంట్ చేయడం రాకపోయినా ఆయన నెంబర్లు చెప్పమన్నా అనుకో 1 to 100 200 కావాలని చెప్పమన్నా చెప్పలేకపోవచ్చు, కానీ అతని ఆస్తి మాత్రం అతని నెంబర్ చెప్పలేనంత ఉందండి. మరి మీ కుటుంబం నుంచి ఎందుకు తీసుకున్నారు? ఓకే బాగానే ఉంది, మీరంత క్రమశిక్షణ పద్ధతులు ఎలా దలుచుకున్నారు కదా, కేవలం 175 అఫిడవిట్లు తీయలేరా మీరు? మీ ఎమ్మెల్యేలు 175 అఫిడవిట్లు తీస్తే రాదా ఎవరెవరు ఆస్తుల విలువ ఎంత ఉందో? కూర్చోబెట్టి ఫస్ట్ మీరు మీ ఎమ్మెల్యేలు పోటీ చేసిన వ్యక్తులకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరినైనా కానీ వాళ్ళ అఫిడవిట్లు తీయండి, ఎంపీలు పోటీ చేసినటువంటి 25 మంది తీయండి, వాళ్ళ అఫిడవిట్లు తీసి ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి ఇదిగో మేమే మొదట మొదలు పెట్టాము ఈ యొక్క P4కి సంబంధించినటువంటి ఎలాంటి
అఫిడవిట్లో ఉన్నదానికి వాస్తవంగా ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఇంకా ఎక్కువే ఉంటుందండి, ఎక్కువే ఉంటుందండి.
ఏ పార్టీ అని కాదు, ప్రతి పార్టీ.
సార్ రవి గారు, ఎఫిడవిట్ లో చూపించిన దానికన్నా 10 రెట్లు ఎక్కువ ఉంటుందండి. అది నేను ఛాలెంజ్ చేసి కూడా ప్రూవ్ చేయగలను, మీకు తెలుసా లేదండి.
ఇంకా ఇంకా ఎక్కువ రెట్లు ఉంటుంది. అవును. రీసెంట్గా వెంకటేష్
ఎఫిడవిట్ లో ఉన్నదాన్ని తీసుకోమంటున్నా నేను
నాయుడు సంవత్సర ఆదాయం 4.95 lakhs అయితే ఆయన చార్టెడ్ ఫ్లైట్స్లో తిరుగుతున్న పరిస్థితి, 11 కోట్లతో దొరికిపోయాడు కదా లిక్కర్ స్కామ్ దానికి సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ప్రస్తావన వచ్చింది కాబట్టి.
సార్, నేను చెప్తున్నాను. Yes, me you can quote n number of examples.
Yes,
నేను చెప్తున్నాను కదా, చంద్రబాబు నాయుడు గారు చూపించేటువంటిది ఇక్కడ లేకపోయినా ఆయన సింగపూర్లోనే అందరికీ దాదాపుగా వాసన వచ్చినటువంటి విషయం ఏంటంటే ఆయనకి సింగపూర్లో చాలా పెట్టుబడులు ఉన్నాయి.
రైట్. మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళు చెప్తారు 1,00,000 కోట్లు అని చెప్పి.
అందుకే ఆయన సింగపూర్ సింగపూర్ అని ఎందుకు వెళ్తుంటారో విషయం తెలుసు. ఉండొచ్చు, కానీ మేము ఎప్పుడు ఇలాంటి ఆలోచన ఎప్పుడు పెట్టుకోవాలి. ఏదున్నా గవర్నమెంట్ రెవెన్యూ ప్రకారంగా వచ్చినటువంటి డబ్బుని ప్రజలకు అందే విధంగా ప్రతి క్షణం ప్రతి ఒక్క స్కీమ్ ప్రకారంగా పబ్లిక్ గా డైరెక్ట్ డీబీటీస్ కింద, డైరెక్ట్ బెనిఫిషియరీస్ కింద ఇచ్చేయడం జరిగింది.
Right.
It is an open, it is transparent. కానీ వీళ్ళు ఆ పని చేయట్లేదు కదా. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి రెవెన్యూ డబ్బు అంటున్నారు.
నా ప్రశ్న ఏంటంటే ఈ P4 మీద మీకున్న అబ్జెక్షన్ ఏంటి? ఓకే, పబ్లిసిటీ స్టంట్ అంటూ ఉన్నారు, పబ్లిసిటీ చేసుకోవడం తప్పేం కాదు కదా, ఒక మంచి పని చేస్తే పబ్లిసిటీ చేసుకోవాలి.
తర్వాత పబ్లిసిటీ తర్వాత అండి, ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఉంది.
ఓకే, మంచి జరిగితే మంచి అని చెప్పొచ్చు కదా. చూద్దాం ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో, ఆచరణలో చూద్దాం, చూసిన తర్వాత మాట్లాడదాం అంటే ఒక రకంగా ఉంటుంది.
Let me tell
కానీ మీకు ఈ స్టార్టింగ్లోనే ఇదేదో పబ్లిసిటీ స్టంట్ అంటే ఎలాగా చూద్దాం మరి.
రవి గారు, నేను చెప్పే పాయింట్ మీరు క్యాచ్ చేయట్లేదు. మిమ్మల్ని స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసేటప్పుడు there should be an initiative in impressive way and inspiring way. నీ ఇన్స్పైరింగ్ వే, ఇంప్రెసివ్ వే ఎక్కడ ఉండాలి? నీ కుటుంబంతో స్టార్ట్ చేయి, మీ ఎమ్మెల్యేలతో స్టార్ట్ చేయి, మీ ఎంపీలతో స్టార్ట్ చేయి. మీరు ఎన్ని కుటుంబాలను తీసుకుంటున్నారు రాయండి, వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి. తీసుకొచ్చి మీరు గబగబా మీ ప్రభుత్వం ఉంది కదా అని చెప్పని ఈ ఏరియాలో ఉన్నటువంటి వ్యాపారవేత్తల్ని వాళ్ళని తీసుకొచ్చి మీ యొక్క ఫోర్స్, ఆయన అనేది ఏంటంటే అశ్వత్థామాత కుంజర అన్నట్టే ఉంటుందండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
అంటే ఇది అధికార పార్టీకి మాత్రమే పరిమితం అవ్వాలంటారా?
సో వినండి, నో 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 ప్రెషర్ అనే మాట ఆయన చెప్తారు.
పార్టీలకు అతీతంగా డబ్బున్న ప్రతి ప్రజాప్రతినిధి ఇవ్వాలంటారా?
రవి గారు నో ప్రెషర్ అనే మాట ఆయన చెప్తారు. నో అనేది ఎప్పుడు సైలెంట్ గానే ఉంటది, ప్రజల మీద ప్రెషర్ ఎప్పుడు ఉంటది. ఎవరైతే ఆయన పెట్టినటువంటి స్కీమ్ లో మీకు చాలా స్పష్టంగా చాలా మంది ఇంతకుముందు స్పీకర్స్ కానీ అనలిస్టులు కానీ ప్రూఫ్లతో సహా చూపించారు, నాగేశ్వర గారు కానీ తెలకపల్లి రవి గారు కానీ. కలెక్టర్ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఏలూరులో డైరెక్ట్ గా డిఈఓ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అని ఆయన టీచర్స్ అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఏమని?
అలాగే వైజాగ్ లో మున్సిపల్ సిబ్బందికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంత స్థాయి ఉద్యోగస్తులండి, వాళ్ళని మీరు మార్గదర్శులుగా చేసి వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే స్థాయిలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీరు మార్గదర్శకులు, మీరు ఎటువంటి పరిస్థితులు మీరు ఒక కుటుంబాన్ని తీసుకోవాలి. అరే నువ్వు చెప్పే ముందు నువ్వు ఆచరించవయ్యా. వాళ్ళే ఉద్యోగాలు రెక్కలు డొక్కాలకు ఉద్యోగం చేసుకుంటున్నారు, వాళ్ళని మీరు తీసుకొచ్చి మీరు తప్పనిసరిగా చేయాల్సిందే.
రవి రవి రవి
టీచర్లు ఇది ఎంత పాటు ఉద్యోగం అండి, వాళ్ళని తీసుకొచ్చి మీరు తప్పనిసరిగా మీరు మార్గదర్శకులుగా చేయాలని చెప్పని
రవి రవి
రైట్, ఒక్క నిమిషం అండి విద్యాసాగర్ గారు, ఒక్క నిమిషం.
డైరెక్ట్ కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్.
రవి రవి
లేదు వినండి వినండి, ఇంకా కంప్లీట్ అవ్వాలా?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మీ టర్న్ అయిపోయింది కదా,
1 మినిట్ 1
రవి రవి విను విను విను
మీ టర్న్ వచ్చిన తర్వాత
మినిట్ రవి గారు.
విను వినండి వినండి వినండి.
మీకు అవకాశం ఇస్తాను నేను.
నో నో, వినాలి వినాలి వినాలి.
మీ
లేదు అసలు మీరు అసలు పాయింట్ దగ్గర మీరు ఆపితే నాకు కుదరదు, మీరు 1 మినిట్ ఆగాల్సిందే.
అవకాశం ఇద్దరు కానీ, అవకాశం అక్కడ అవకాశం ఇద్దరు కానీ, ఇప్పుడు అవకాశం ఇద్దరు కానీ తప్పేం లేదు, ఆయనకు అవకాశం మాట్లాడినండి.
ఇంకా మీరు టీచర్స్ ని ఎంప్లాయీస్ ని, పారిశుద్ధ కార్మికుల్ని
కానీ ఆయనకు తెలిసి తెలియకుండా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఒకటి
సరే, అది ఆయన తెలియకపోతే
వీళ్ళందరినీ కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ కలెక్టర్స్
ఆయన ఆపండి, సరే ఆపండి ఆపండి ఆపండి, ఆపాల ఫస్ట్ ఆపాల.
ఒక్క నిమిషం, ఆయన తెలియకుండా మాట్లాడితే మీ టర్న్ వచ్చినప్పుడు మీకు అవకాశం ఇస్తాను, ఎండగట్టండి.
కాదు కాదు అట్లా కాదు, అవకాశం ఇద్దరు కానీ అట్లా కాదు, వినండి వినండి, అరే అరే వినండి రవి రవి రవి
మీరు ఎండగట్టండి, ఆయన తెలియదు అని చెప్పి ఎండగట్టండి మీ టర్న్ వచ్చినప్పుడు.
తెలియకపోవటం ఏంటండి, తెలియకపోవటం
రవి వినండి వినండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
ఏంటి? It is
ఆయన
కాలర్తో
very clearly available
Chandrababu Naidu గారు
మాట్లాడదాం.
along with the GOs and instruction papers.
250 కుటుంబాలు దత్తత తీసుకున్న విషయం బహుశా తెలియదేమో ఆయనకు.
ఇంకా మాట్లాడటానికి అవకాశం ఏముంది?
అదే అదే మీ టర్న్ వచ్చినప్పుడు చెప్పండి ఆ విషయం.
పూర్తి
మీ టర్న్ వచ్చినప్పుడు
కాదు కాదు, ఆయనకు 250
పెట్టినటువంటి వాళ్ళని
ఎండగట్టండి.
మందిని దత్తత తీసుకున్న విషయం
తీసుకొచ్చి
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం,
ఆయనకు నాలెడ్జ్ లేదేమో
ఇంకొకటండి.
ఒక నిమిషం.
బహుశా.